గొప్ప తేజస్సు ఉన్న అమ్మవారు ఏకవీరాదేవి. తమలపాకు, వక్కలను నూరి ప్రసాదంగా. దక్షయజ్ఞంలో తనువు చాలించిన సతీదేవి కుడిచేయి మహారాష్ట్రలోని మాహూర్ ప్రాంతంలోనే పడింది. ఈ క్షేత్రంలో ఏకవీరాదేవి వెలసింది. రేణుకామాతగాను అమ్మవారిని పిలుచుకుంటారు. తమలపాకు, వక్కలను నూరి ప్రసాదంగా ఇస్తారు. మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాకు నాందేడ్కు ఈశాన్యంగా, సుమారు 135 కి.మీ. దూరంలో మహూర్గఢ్ అనే క్షేత్రం ఉంది. మహూర్ బస్టాండ్కు దాదాపు 3 కి.మీ. దూరంలో ఎత్తైన పర్వతంమీద శ్రీ రేణుకాదేవి శక్తిపీఠం ఉంది. రేణుకాదేవినే శ్రీ ఏకవీరికాదేవిగా కొలుస్తారు. అష్టాదశశక్తి పీఠములలో ఎనిమిదవదిగా ఖ్యాతి పొందింది ఏకవీరాదేవి శక్తిపీఠం. చిన్న ముఖద్వారం నుంచి ఆలయ ప్రవేశం ఉంటుంది. ముందుగా శ్రీ పరశురాం గణేశ్ దర్శనము చేసుకున్నాక తరువాత రేణుకామాత ఏకవీరికాదేవి దర్శనము చేసుకోవాలి. రేణుకాదేవి శిరోభాగం మాత్రమే దర్శనమిస్తుంది. అమ్మవారి ముఖమంతా సింధూరం పూస్తారు. అమ్మవారి ముక్కు, నోరు, కళ్ళు స్పష్టంగా చూడవచ్చు. రేణుకాదేవి మహా తేజోమహిమతో అలరారుతుంది. చక్కటి అలంకారంతో ఉన్నా కాస్త భయానకంగా కూడా దర్శమిస్తుంటుంది ఏకవీరాదేవి. మందిరంలో ఒక ప్రక్క యజ్ఞపీఠిక ఉంటుంది. మరోపక్క ఉయ్యాలలో పరశురాముని విగ్రహం దర్శనమిస్తుంది. భక్తులు అమ్మవారి ప్రతిమకు కుంకుమార్చన చేసుకుని తరిస్తారు.